సీరియల్ నెంబర్ ఏంటది అంటే మొట్టమొదట ముందుగా పెళ్లికుల గోత్రం వాళ్ళకు, ప్రభాతస పెళ్లికుల గోత్రం వాళ్ళకి, మౌద్గల్యస గోత్రం వాళ్ళకి, ఆత్రేయస గోత్రం వాళ్ళకి, పారాశరస గోత్రం వాళ్ళకి, ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క నంబర్ అంటూ అమ్మవారు ఇచ్చి వారి ప్రకారంగానే అగ్నిగుండ ప్రవేశం చేయాలి, అగ్నిగుండాల దగ్గరకంతా అని అంటుంది. ఎప్పుడైతే ఈ అగ్నిగుండ ప్రవేశాలు చేయాలి అని అనుకుంటున్నారో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే అమ్మవారితో పాటు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు కదా అని అనేటువంటి. మరి ఈ అమ్మవారితో పాటు అగ్నిగుండ ప్రవేశం చేయడానికి మనకి అగ్నిగుండాల నిర్మాణం, అగ్నిగుండాలు ఉండాలి కదా. మల్హనులు అనేటువంటి ఆ నిర్మాణం, ఆర్కిటెక్చర్ అంటాం ఇప్పుడు, ఆ అతని ఆధ్వర్యంలో నూట రెండు గుండాలేమో దంపతులకి, ఒక గుండమేమో అమ్మవారికి, మొత్తం నూట మూడు అగ్నిగుండాలను నిర్మించమని కుసుమశ్రేష్ఠి గారు అమ్మవారు చెప్పిన ప్రకారంగా కుసుమశ్రేష్ఠి గారు ఆ మల్హనునికి చెప్పారు. మరి చెప్తానే అగ్నిగుండాలు నిర్మాణం చేయమని చెప్తారా? చేస్తారా? ఎవరైనా చచ్చిపోవడానికి గుండ గుంత దీవయ్య అంటే తీస్తారు ఎవరైనా? అయ్యో బాబోయ్ మాకు ముందు కేసు వస్తుంది మేము చేయమంటారు. అలాగా వాళ్ళకి ఇవన్నీ విషయాలు మొత్తం కథ అంతా వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు మేము కూడా మీకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్పను మొదటి నుంచి కథ అంతా. ఆప బాబోయ్ వద్దంటున్నారు అందరూ. అలాగా మొట్టమొదటి నుంచి కథ అంతా మా మల్హనునికి చెప్పి అప్పుడు ఆయన ద్వారా అగ్నిగుండాలు నిర్మాణం చేయాలి అనుకుంటారు. వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని, ఆ సరే అగ్నిగుండాలు నిర్మాణం చేస్తాం, మరి మాకేంటి అన్నారు. అప్పుడు ఈ ఆర్యవైశ్యులంతా కూడా మీటింగ్ పెట్టుకొని మనకు ముందు నుంచి ఉన్నటువంటి కృషి గోరక్ష వాణిజ్యాలలో మీకేం కావాలో కోరుకోండి అన్నారు. వాళ్ళేమో వాణిజ్యం కోరుకున్నారు మొట్టమొదట. అంతలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఒక ఆయన వచ్చి, ఏమిటేమిటయ్యా మీకేమైనా బుద్ధి ఉందేమనరా, వాళ్ళు ముందు నుంచి ఆర్యవైశ్యులు ఏది కష్టం చేసిన వాళ్ళు, భూమి పని మట్టి పని చేసిన వాళ్ళు కాదు వాళ్ళు, కనుక వాళ్ళకే వాణిజ్యం ఉండని, వ్యాపారం వాళ్ళకే ఉండని, మనకు కృషి గోరక్షణ మనం కోరుకుందామన్నారు. అంటే భూములు గోవులు. కనుక భూములు గోవులు వాళ్ళు కోరుకున్నప్పుడు వీళ్ళందరికీ పెద్ద డౌట్, ఎందుకంటే భూములు గోవులు వాళ్ళకి వెళ్ళిపోతే ఇక ముందుకంతా కూడా వాళ్ళదే ఎక్కువ పైచేయి అవుతుంది కదా అని. కానీ అమ్మవారి అనుగ్రహం వలన కలిగేటువంటి వ్యాపారాన్ని మన వాళ్ళు కోరుకున్నారు కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో ఈనాటికి కూడా మనము వ్యాపారాలు చేస్తూ మూడు పూలు ఆరు కాయలుగా లక్ష్మీపుత్రులుగా కుబేర సంపన్నులుగా మనమందరం కూడా పూజలు అందుకుంటూ ఉన్నాము. ఆ విధంగా వ్యాపారాన్ని మనం పెట్టుకొని భూములు గోవులని ఆ నగరేశ్వరుని సన్నిధిలో, నగరేశ్వరునికి ఎదురుగా భూమి ఆ జనాలందరూ కూడా ప్రజలందరి సమక్షంలో, గురువు గారి సమక్షంలో కుసుమశ్రేష్ఠి గారు కుసుమాంబతో ఆ గంగా జలాన్ని తీసుకురాలి. అప్పుడు ఆ గంగా జలాన్ని ఆమె కుసుమాంబ ఇలా ధారపోస్తుంటే ఆ కుసుమశ్రేష్ఠి గారి చేతుల మీదుగా ఆ మిగతా శూద్ర జనమంతా కూడా వాళ్ళు ఇలాగ నీళ్లు పట్టుకుని ఆయన అది దారపోస్తూ ఆ కృషి గోరక్షణను దారపోశారు. అంటే ఒకానొకప్పుడు ద్వాపర యుగంలో మనకు కృషి గోరక్ష వాణిజ్యం వైశ్య కర్మ స్వభావజం అనున్నది కరెక్టే. కానీ ఆ తర్వాత అమ్మవారు అగ్నిగుండ ప్రవేశానికి ముందుగానే ఇలాగ వాళ్ళకి గోవులను భూముల్ని ఇచ్చారు. అప్పటి నుంచినే మనకు వీళ్ళందరూ కూడా ఎప్పుడైనా మీకు ఏం పండుగలు కావాలన్నా కూడా మీ పండుగలు పూజలకంతా కూడా మేము గోవు పాలను మేమే మీ ఇంటికి తెచ్చిస్తాం అని అంటూ అప్పటి నుంచి మనకు గోవుల నుంచి పాలంతా కూడా తెచ్చి ఇచ్చేవారు. ఈ రోజుల్లో అయితే ఏ నందిని గుడ్లెట్ పాలు వాడుతున్నారు, కానీ పూర్వమంతా వాళ్ళు మనకి ఆవు పాలు తీసుకొని వచ్చి ఇచ్చేటువంటి వారు. అందుకే ఇప్పటికీ కూడా గోవులంతా కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో, వాసవి దేవాలయాల్లో, కొన్ని కొన్ని దేవాలయాల్లో గోవులను కూడా పెడుతూ ఉన్నారు. ఆ భూములు గోవులు కూడా ఇంకా అమ్మవారికి అలాగనే ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఉన్నటువంటి వ్యాపార దేవత, మనల్ని అనుగ్రహించే దేవత ఎవరమ్మా? వాసవి. మనకు వ్యాపారాన్ని అనుగ్రహించిన దేవత వాసవి. అయితే ఏమేమి వ్యాపారాలు చెయ్యకూడదు అనేది కూడా మనకు అమ్మవారు తెలియచేసింది. ఎన్నో వ్యాపారాలు చేస్తుంటాం, కానీ అందులో కొన్ని చెయ్యనివి కూడా ఉంటాయి. ఏమిటో ఏమైనా చెప్పగలరా ఎవరైనా? అమ్మా కరెక్ట్, ఆ చెప్పుల వ్యాపారం, అమ్మా ఆ మాంస.